నమస్తే, నేను మీ సతీష్. అమిత్ షాతో లోకేష్ భేటీ, వణికిపోతున్న జగన్ అండ్ టీమ్. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఒక హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశాలు, ఏ పరిణామాలతోటి ఈ రకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి అంటే, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ అఫీషియల్ అకౌంట్ ఏదైతే ఎక్స్ అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్లో ఒక రెండు ట్వీట్లు చేసింది. ఆ ట్వీట్లు చూస్తే ఏ స్థాయిలో వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతుంది. మరి ఏమిటి ఆ ట్వీట్లు, ఏ అంశంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆయన టీం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆయన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఏ ఏ అంశాలపైన భయపడిపోతా ఉన్నారు, మరి అంతలా భయపడి వాళ్ళు చేసినటువంటి ఆ ట్వీట్లు ఏమిటి అనేటువంటిది కూడా పూర్తిగా ఒక్కసారి అవి చూసిన తర్వాత క్లుప్తంగా వాటిలో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, అసలు దాని వెనకాతలు ఉన్నటువంటి వారి ఆంతర్యం ఏమిటి, ఆ ట్వీట్లు చేయడానికి దారితీసినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఒక ట్వీట్ ఏమిటి అంటే, ఇరవై నాలుగో తారీఖున అంటే మొన్న శనివారం రోజున ఈ ట్వీట్ని అయితే గనక చేశారు తమ ఎక్స్ అకౌంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్. ఏంటి ఈ ట్వీట్ సారాంశం అని చూస్తే, చంద్రబాబు నిన్న అకస్మాత్తుగా బెంగళూరు వెళ్ళాడు. నిన్న వానపల్లి గ్రామ సభ పర్యటన తర్వాత రాజమండ్రి నుంచి ప్రత్యేక విమానంలో బెంగళూరు వెళ్ళాడు. తాజ్ హోటల్లో సుమారు రెండున్నర గంటల పాటు గడిపాడు. ఎవరిని కలిశాడు, దేనికోసం వెళ్ళాడన్న విషయాన్ని అధికారికంగా తెలపలేదు. అసలు ఈ టూర్ షెడ్యూల్ అధికారికంగా విడుదల చేయలేదు. మరోవైపు లోకేష్ వారంలో రెండోసారి రహస్యంగా విదేశీ పర్యటన వెళ్ళాడు. ఎట్ the rate NCBN అంటే నారా చంద్రబాబు నాయుడు గారు special flight, at the rate Nara Lokesh special flight, at the rate Pawan Kalyan special flight, Chandrababu కుటుంబ సభ్యులు కూడా స్పెషల్ ఫ్లైట్. రాష్ట్రం ఇలా ముందుకెళ్తుంది. ఇది వాళ్ళు చెప్పింది. అందులో వాళ్ళు చెప్పేది ఏమిటంటే, ఆ రోజున వానపల్లి గ్రామ సభకి ఆయన హాజరయ్యారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గ్రామ సభకు హాజరయ్యారు. అటు నుంచి అట బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు వెళ్ళి అక్కడ తాజ్ హోటల్లో రెండు గంటలు రెండున్నర గంటలు గడిపారట. మరి వీళ్లలో ఎవరు వెళ్ళి చూశారో చంద్రబాబు నాయుడు గారిని అక్కడ? మరి అక్కడికి సంబంధించినటువంటి వీళ్ళు చూసుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు మరి వాటి ఫోటోలు ఏమైనా ఉంటే అవన్నీ లీక్ చేయొచ్చు కదా, అవన్నీ బయట ప్రపంచానికి తెలియజేయచ్చు కదా. కానీ వాస్తవమా ఇది అంటే కాదు. ఇవన్నీ కూడా దుష్ప్రచారాలు. ముఖ్యమంత్రి మీద విషం చిమ్మటం, బురద జల్లటం, అసత్య ప్రచారాలతోటి తమ మనుగడ కొనసాగించాలి అనేటువంటి దుర్బుద్ధి. అసలు వాస్తవానికి ఏమిటి, ఆ రోజున వానపల్లి గ్రామంలో గ్రామ సభకు ఆయన హాజరయ్యారు. హాజరైన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఆయన రాజమండ్రి ఎయిర్పోర్ట్కి, రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్లో తన నివాసానికి వెళ్ళారు. కారణం ఏమిటి అంటే, ఆదివారం రోజున తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతోటి ఒక సమావేశం ఉంది. మరి తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉంది కదా. అసలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందే హైదరాబాద్లో కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి తమ పార్టీని బలోపేతం చేసేందుకు పార్టీ నేతలతోటి సమావేశం ఉంది. ఆ సమావేశానికి పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఆయన హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి ఆయన అక్కడ గ్రామసభ ముగిసిన తర్వాత రాజమండ్రి నుంచి నేరుగా హైదరాబాద్కు వచ్చారు. అందులోనూ వీళ్ళు చేసేటువంటి ప్రచారం ఏమిటి? ఆయన ప్రత్యేక విమానంలో బెంగళూరు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అదే సమయంలో ఆయన ఎన్ఎస్జి ప్రొటెక్టీ, ఆయనకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క టూర్ అప్డేట్ ఉంటుంది. ఆయన ఎక్కడికి పర్యటనకు వెళ్తున్నా కూడా దానికి సంబంధించి ఖచ్చితంగా అప్డేట్ అనేటువంటిది ఉంటుంది. అందులో కూడా ఆయన ఒక ఎన్ఎస్జి ప్రొటెక్టీగా ఉన్నప్పుడు మరి ఆ ఎన్ఎస్జి కమాండర్స్ కూడా ఖచ్చితంగా ఆ టీముకు కూడా ఆయన టూర్ షెడ్యూల్ తెలుస్తుంది కదా. మరి వాళ్ళందరినీ కాదనుకుని చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు వెళ్ళిపోలేరు కదా. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్ఎస్జి ప్రొటెక్షన్లో ఉండాలి. ఆ గార్డ్స్ వాళ్ళంతా కూడా ఉంటారు ఆయన వెంట. మరి వాళ్ళెవరూ కూడా వెళ్ళలేదా? చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే స్పెషల్ ఫ్లైట్ ఎక్కి, ఇంకా నయం ఆయనే డ్రైవ్ చేసుకుంటూ ఆ ఫ్లైట్ని వెళ్ళిపోయారని చెప్పాల్సింది. పైలట్ని కూడా వద్దు అని చెప్పి దింపేసి నేను రహస్యంగా వెళ్ళాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయనే ఆ ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోయారని కూడా రాయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ అకౌంట్లో. ఈ రకంగా ఏమిటి అంటే ప్రజలని తప్పుదారి పట్టించాలి, ప్రభుత్వం పైన, ప్రభుత్వాధినేత పైన, అందులో ఉన్నటువంటి మంత్రుల పైన విషం చెమ్మాలి, వాళ్ళ మీద అసత్య ప్రచారాలు చేసి ఇలాంటి అబద్ధాలతోటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత కూడా ఇలాంటి అబద్ధాలే చెప్పుకుంటా వస్తే ప్రజలు విసిగిపోయి వాళ్ళకి అధికారం కాదు కదా, రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిత్వము ఇవ్వలేదు, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి నీకు పదకొండు స్థానాలతోటి జగన్మోహన్ రెడ్డి నువ్వు పులివెందుల ఎమ్మెల్యే అనిపించుకోవడానికే తగు, నువ్వు అంతకు మించి నీకు వేరే స్థాయి అవసరం లేదు, మేము ఇవ్వదలుచుకోలేదు అని ప్రజలు ఒక స్పష్టమైనటువంటి తీర్పిచ్చారు. కారణం ఏమిటి అంటే ఇలాంటి అబద్ధాలు, ఇలాంటి అసత్యాలతోటి తమ మనుగడ కొనసాగించాలి, రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఒక నీచమైనటువంటి ఆలోచనలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ వాళ్ళు కాబట్టి. దీంతో పాటుగా ఇంకొకటి ఏం రాసుకొచ్చారు, ఇంకొకటి చూస్తే మళ్ళీ Nara Lokesh ఈరోజు మధ్యాహ్నం విజయవాడ నుంచి ఒంటి గంటన్నరకు శంషాబాద్కు, తర్వాత విదేశాలకు స్పెషల్ ఫ్లైట్లో రహస్యంగా వెళ్ళారు. రెండు వారాల్లో రెండోసారి రహస్య విదేశీ పర్యటనపై మేం ట్వీట్ చేయగానే ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ ఉదయం అధికారులతో చేసిన రివ్యూపై ఇప్పుడు ట్వీట్ చేశారు. మంత్రిగా ఉన్న Nara Lokesh తన టూర్ వివరాలను అధికారికంగా విడుదల చేయడానికి ఇబ్బంది ఏముంటుంది? ఇంతకు ఏ దేశానికి వెళ్ళారు? ఇదొక ట్వీట్. ఏమిటి ట్వీట్? ఏం చెప్తా ఉన్నారు? కనీసం బుర్రా బుద్ధి ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశాడు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉంది కదా, మంత్రులు ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకునైనా ఇలాంటి పోస్టులు పెట్టాలి కదా. వీటి వల్ల ఎంత అబాస్పాలైపోతారు. ఏం చెప్తా ఉన్నారు? Nara Lokesh గారు రహస్యంగా స్పెషల్ ఫ్లైట్ వేసుకుని విదేశాలకు వెళ్ళిపోయారట. మరి మంత్రిగా ఆయన తన పర్యటన వివరాల్ని ఎందుకు గోప్యంగా ఉంచుతున్నారు, ఎందుకు రహస్యంగా ఉంచుతున్నారు అని చెప్పి అడుగుతున్నారు. దీనికి తెలుగుదేశం ఒకటే సమాధానం చెప్తా ఉంది, తెలుగుదేశం పార్టీ మీకు ఎందుకు చెప్పాలరా మేము సమాధానం అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే కనీస అవగాహన లేని వెధవలు అంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ట్వీట్ పెట్టిన వాళ్ళు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, Nara Lokesh గారు ఆయన ఒక మంత్రి, వాస్తవానికి అధికార పార్టీ, అందులోనూ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యమంత్రి, వీళ్ళందరికీ ఏమిటి అంటే ఒరిజినల్ పాస్పోర్ట్లు అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉండవు. వాళ్ళ దగ్గర ఉండేది డిప్లొమాట్ పాస్పోర్ట్ మాత్రమే ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు విదేశాలకు వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అటు భారతదేశ ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండింటి దగ్గర కూడా వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం ఉంటుంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళాడు కదా మొన్న, అధికారం కోల్పోయాక కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి హోదాలో ఎన్నికలు అవ్వంగానే వెళ్ళాడు కదా లండన్కి, నా కూతురులను చూసుకోవాలి అని చెప్పేసి అని. ఆ మాత్రం అవగాహన ఉండదా? డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉన్నప్పుడు ఏ రకంగా విదేశాలకు వెళ్తారు? మరి వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి లాగా Nara Lokesh గారికి పారిపోవాల్సిన అవసరం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి దేశం దాటి వెళ్ళాలి అంటే ముందు CBI కోర్టుకు వెళ్ళి, నాంపల్లిలో ఉన్నటువంటి CBI కోర్టుకు వెళ్ళి అక్కడ చేతులు కట్టుకుని కూర్చుని నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు అనుమతించండి ప్లీజ్ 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 అని కాళ్ళ వేళ్ళ పడితే జగన్మోహన్ రెడ్డికి మరి ఆ న్యాయమూర్తి దయతలిచి పర్మిషన్ ఇస్తే వారమో పది రోజులో పదిహేను రోజులో అలా జగన్మోహన్ రెడ్డి వెళ్ళగలడు తప్పితే జగన్మోహన్ రెడ్డికి స్వేచ్ఛగా వెళ్ళేటువంటి పరిస్థితులు లేవు కదా. ఎందుకంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోచేసినటువంటి ఘరానా దొంగ కాబట్టి ఆయన పైన కేసులు పెట్టారు. ఆ కేసుల్లో ఆధారాలు దొరికాయి కాబట్టి ఆయన నీడ్చుకెళ్ళి చెంచల్ కూడా జైల్లో పడేస్తే పదహారు నెలలు చిప్పకూడు తిన్నాడు. మరి ఈ క్రమంలో ఆయన పైన ఉన్నటువంటి కేసులతోటి జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళలేడు కదా. కానీ Nara Lokesh గారికి అలాంటి పరిస్థితి లేదు కదా. అయినా కూడా ఆయన పైన విషం చిమ్మాలి. రెండు రో రెండు వారాల్లో రెండోసారి ఇంత రహస్యంగా ఎందుకు వెళ్ళారు అంటే వాస్తవాలు తెలుసుకునైనా పెట్టాలి ఇలాంటి పోస్టులు పెట్టేటప్పుడు. వాస్తవానికి Nara Lokesh గారు మరి నిజంగా ఆయన విదేశాలకు వెళ్ళలేదా, ఆయన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారా అంటే లేదు. ఎస్, ఆయన విదేశాలకు వెళ్ళారు. ఆయన విదేశాలకు వెళ్ళినటువంటి సమాచారం అటు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇటు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. ఎందుకంటే ఆయన ఒక మంత్రిగా ఉన్నారు, బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన విదేశాలకు వెళ్ళాలి అంటే దానికి సంబంధించినటువంటి సమాచారం అటు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇటు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇరువురి దగ్గర ఉంటుంది. మరి Nara Lokesh గారు దేనికి వెళ్ళారు విదేశాలకి అని చూస్తే ఇరవై ఆరో తారీఖు అంటే ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖున ఆయన పెళ్లి రోజు, రెండు వేల ఏడు ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖున ఆయన వివాహం జరిగింది. కాబట్టి ఈ రోజున ఆయన పెళ్లి రోజు కాబట్టి కుటుంబంతో హాలిడేకి అని చెప్పి ఆయన మాల్దీవ్స్కి వెళ్ళారు. ఆ అంశం తెలియదు. Nara Lokesh గారు విదేశాలకు వెళ్ళారు అనగానే ఎందుకు వెళ్ళిపోయారు ఎందుకు వెళ్ళిపోయారు వీళ్ళకి చెప్పి వెళ్ళాలా? ఎవరు వీళ్ళని చెప్పి వీళ్ళకి చెప్పాలి? వీళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది?
ఏ Nara Lokesh గారు విదేశాలకు వెళ్ళాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరను జగన్మోహన్ రెడ్డి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా? మరి ఇలాంటి ట్వీట్లు పెట్టి నిజంగా వాళ్ళ మీద బురద జల్లుదాం, వాళ్ళ మీద విషం చిమ్ముదాం, ఇది ప్రజల్ని నమ్మిద్దాం అనేటువంటి ఇలాంటి చెత్త పనులు చేస్తూ ఉంటే మరి వీళ్ళని అసహ్యించుకుని వీళ్ళ ముఖాన కాండ్రించి ఉమ్మేయక ఇంకేం చేస్తారు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఇవన్నీ కూడా ఇలాంటి పోస్టులు పెట్టేటువంటి కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి టీంకి కూడా ఒక భయం పట్టుకుంది. మరి ఏమిటా భయం అంటే Nara Lokesh అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, వీళ్ళిద్దరి భయం పట్టుకుంది. కారణం ఏమిటి అంటే తాజాగా Nara Lokesh ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళినటువంటి క్రమంలో ఆయన అమిత్ షా తోటి భేటీ అయ్యారు. వాస్తవానికి అమిత్ షానే Nara Lokesh గారిని పిలిపించుకున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి చర్చ ఏమిటి, ఆ చర్చలోకి వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, ఆ పార్టీలో ఉన్నటువంటి ఆయన టీం మెంబర్స్ని కూడా వణికిస్తూ ఉంది. Nara Lokesh అమిత్ షాల భేటీతోటి వణికిపోతున్నటువంటి వాళ్ళు మరి ఏదో ఒక మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాలి, అలాగే ప్రజల్ని కూడా డైవర్ట్ చేయాలి. కాబట్టి ఇలాంటి పోస్టులు పెట్టి అరే చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్మాం, Nara Lokesh గారి మీద విషం చిమ్మాం, వాళ్ళ మీద బురద జల్లాం, పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఆ బురద జల్లాం కదా అని చెప్పి సునకానందం పొందడానికే. కానీ ఇక్కడ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే ప్రధానంగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఉందో ఆ హత్య కేసులో వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడినాక హోంమంత్రి వంగలపూడి అనిత గారిని కలిశారు. అది కూడా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. తన తండ్రి మరణానికి కారకులు ఎవరు, తన తండ్రి హత్య విషయంలో తమ కుటుంబానికి న్యాయం చేయాలి అంటూ ఆవిడ కోరడం కూడా జరిగింది. దానిపైన హోంమంత్రి అనిత గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. దానిపైన ఖచ్చితంగా ఏదైతే ఇప్పటికే CBI విచారణ జరుగుతూ ఉంది కాబట్టి ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాము అని చెప్పారు. అయితే ఈ క్రమంలోనే కొన్ని ప్రచారాలు కూడా మనం చూసాం. ఏదైతే సిఐడి అధికారులు ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్ళారు అని చెప్పేసని, ఈ క్రమంలో తాజాగా Nara Lokesh అమిత్ షాల భేటీలో కూడా ఈ అంశం చర్చలోకి వచ్చినట్లుగా అయితే ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే రాబోతున్న కొద్ది రోజుల్లోనే ఈ కేసులో వివేకానందరెడ్డి హత్య కేసులో కొన్ని పెద్ద తలకాయల పైన కూడా CBI విచారణ చేయబోతా ఉంది. వాళ్ళని కూడా కొన్ని పెద్ద తలకాయల్ని కూడా విచారణకు పిలవబోతా ఉంది. అంటే ఈ కేసులో కదలిక రాబోతా ఉంది. మరి కదలిక వచ్చినటువంటి క్రమంలో ఆ పెద్ద తలకాయలు ఎవరైనా ఉండొచ్చు. ఒకవేళ అయితే అవినాష్ రెడ్డిని అరెస్టు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజున అజయ్ కల్లం గారు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో, ఉదయాన్నే నాలుగున్నరకి లోటస్ పాండ్లో మేనిఫెస్టో కమిటీ మీటింగ్ అవుతున్నటువంటి సమయంలో మరి ఈయన ఫోన్ మాట్లాడొచ్చారు.
చిన్నాన్న is no more అని చెప్పారు అనేటువంటిది ఆయన వాంగ్మూలం ఇచ్చారు. కాబట్టి ఈ క్రమంలో మరి ఆ ఫోన్ వచ్చింది భారతీరెడ్డి గారికి. ఆ ఆవిడ పిఏ నవీన్ తీసుకొచ్చి ఆ ఫోన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వటం, ఆయన ఫోన్ మాట్లాడడం, ఇవన్నీ కూడా కొన్ని రికార్డెడ్గా ఉన్నాయి. కాబట్టి ఈ క్రమంలో ఆ పెద్ద తలకాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డేనా అనేటువంటి ఒక భయం కూడా వాళ్ళని వెంటాడుతూ ఉంది. అందుకే ఇలాంటి భయాల్ని కప్పిపుచ్చుకోవడంతో పాటుగా దీని నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రోజున ఈ రకంగా ట్వీట్లు పెట్టి రాక్షసానందం సునకానందం పొందుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు లేదా Y S R Congress party social media అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో మరొక అంశం ప్రధానంగా ఏమిటది అంటే, దాదాపు పదేళ్ల పైన నుంచి బెయిల్ పైన ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. గడిచిన ఐదేళ్లు తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే న్యాయస్థానాలకి తన పైన ఉన్నటువంటి కేసుల్లో హాజరు కూడా కాకుండా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతూ వచ్చాడు. అవన్నీ తెలిసిందే కదా, అక్రమాస్తుల కేసులు. మరి ఆ కేసుల్లో సుప్రీంకోర్టు కూడా ఇటీవల సీరియస్ అయినటువంటి పరిణామాన్ని చూసాం. తెలంగాణ హైకోర్టుకి సీరియస్ డైరెక్షన్స్ కూడా ఇచ్చింది. ప్రజాప్రతినిధుల పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు కావచ్చు, అవినీతి కేసులు కావచ్చు, అలాగే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మరి ఆయనకి ఇంత మినహాయింపులు, ఇంత వెసులుబాటు ఏ రకంగా దొరుకుతా ఉంది, ఈ కేసులో విచారణ ఎందుకు త్వరితగతిన పూర్తి చేయడం లేదు అంటూ సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిణామాలను చూసాం. ఈ క్రమంలోనే ఈ కేసుల విచారణని త్వరితగతిన పూర్తి చేయాలి అంటూ ఒక ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిణామాన్ని చూసాం. మరి ఈ క్రమంలోనే ఈ అంశాలపైన, ఎందుకంటే కేంద్ర హోంశాఖ పరిధిలోనే ఉంటుంది CBI అనేటువంటిది. మరి జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు దాదాపు పదేళ్ల పై నుంచి కూడా ఏ స్థాయిలో అవన్నీ కూడా జీడిపాకం సాగినట్లుగా సాగుతున్నాయో అందరికీ తెలిసిందే. మరి ఈ కేసుల్లో కూడా విచారణను వేగవంతం చేయాలి అంటూ లోకేష్ గారు సిబిఐకి ఆ దిశగా డైరెక్షన్స్ ఇవ్వాలి అంటూ కూడా అమిత్ షా గారితో సమావేశమైనటువంటి క్రమంలో చర్చలోకి తెచ్చినట్లుగా, దానిపైన కూడా అమిత్ షా గారు సానుకూలంగా స్పందించినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అంతా ఉంది. మరి ఈ క్రమంలో ఆ కేసుల్లో విచారణ అనేటువంటిది ఇంకొంచెం ముందుకు కదిలితే వేగవంతం అయితే ఖచ్చితంగా ఇప్పటికే ఆయన పైన ఉన్నటువంటి అరడజన్కు పైగా ఈడీ ఛార్జ్షీట్లు ఉన్నాయి, CBI ఛార్జ్షీట్లు ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఆ కేసుల్లో కూడా విచారణ వేగవంతమై వాటిలో కూడా వాస్తవాలు నిరూపణ అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలుకు వెళ్ళేటువంటి అవకాశాలు లేకుండా పోలేదు. కాబట్టి ఇలాంటి అంశాలు ప్రజల్లో చర్చ జరగకూడదు. ఆ చర్చ జరగకుండా ఉండాలి అంటే ఏదో ఒకటి ప్రజలని దృష్టి మరల్చాలి. అందుకని చెప్పి స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు. ఇంకా ఆయనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళారని చెప్పలేదు. లోకేష్ గారు కూడా స్పెషల్ ఫ్లైట్లో రెండు వారాల్లో రెండోసారి విదేశీ పర్యటన ఎందుకు వెళ్ళిపోయారు, ఆయన ఎందుకు ఆయన టూర్ షెడ్యూల్ని రహస్యంగా పెడుతున్నారు అంటూ ఈ రకమైనటువంటి ట్వీట్లు పెడుతూ సునకానందం పొందుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టి మరల్చేటువంటి ఒక కుట్రకైతే గనక తెరలేపుతోంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున Nara Lokesh గారు అమిత్ షా గారు భేటీ అవ్వటం, అది చూసి జగన్మోహన్ రెడ్డి ఆయన టీం కూడా భయపడిపోతా ఉన్నారు. అందుకే ఇలాంటి దుష్ప్రచారాలకైతే తెర లేపుతా ఉన్నారు అన్నటువంటి విశ్లేషణలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.